Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఇజ్రాయెల్ హమాస్ ఉద్రిక్తతల మధ్య యుద్ధం క్రమంగా తీవ్ర రూపం దాల్చుతోంది. నిన్న ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు గాజా మొత్తాన్ని నియంత్రణలోకి తీసుకుంటాం, ఇందులో వెనక్కి తగ్గేదే లేదు అంటూ ఒక వీడియోను విడుదల చేయగా దానిపై ప్రపంచ దేశాల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వాటిలో మిత్రదేశాలైన బ్రిటన్, ఫ్రాన్స్, కెనడా తీవ్రంగా స్పందించాయి. గాజాలో మానవతా సహాయాన్ని అడ్డుకుంటూ ఇజ్రాయెల్ దుర్మార్గపు చర్యలకు పాల్పడుతుందని మండిపడ్డాయి. దాడులను ఇలాగే కొనసాగిస్తే తీవ్రమైన చర్యలు తప్పవని హెచ్చరించాయి. ఇక బ్రిటిష్ ప్రధాని కియర్ స్టార్మర్, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుల్ మ్యాక్రాన్, కెనడా ప్రధాని మార్క్ కార్నీ ఈ మేరకు ఒక సంయుక్త ప్రకటన కూడా విడుదల చేశారు. ఇజ్రాయెల్ సైనిక దాడులను విమర్శిస్తూ గాజాలో పరిస్థితులు దుర్బలంగా ఉన్నాయని పేర్కొన్నారు. ఇజ్రాయెల్ తన దాడులను నిలిపివేయకపోతే మేము స్పష్టమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కాగా బ్రిటన్, ఫ్రాన్స్, కెనడా సహా 22 దేశాలు గాజాలో తక్షణమే మానవతా సహాయాన్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరించాలి అని డిమాండ్ చేస్తున్నాయి. ఇజ్రాయెల్ మానవ సహాయాన్ని నిరాకరించడం అంతర్జాతీయ మానవ హక్కుల చట్టానికి విరుద్ధమని ఆ దేశాలు పేర్కొన్నాయి. మరి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఈ విమర్శలను ఎదుర్కొంటాడో లేదో వేచి చూడాలి.